ఇంకా కానే కాలేదు అది.
మనం మా జిల్లా అధ్యక్షునికి చెప్తాం, తప్పకుండా పార్టీకి సస్పెండ్ చేయమంటే కౌన్సిలర్ కూడా తీసేయాలి. విప్పుకు వ్యతిరేకంగా ఉంచుకోవడం ఎందుకు? వీడియో రికార్డింగ్ లేదు. అవునా? ఈరోజు జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ మరియు మండల ప్రజా పరిషత్ రెండింటికి కూడా ఎలక్షన్ జరిగింది. దానికి మున్సిపల్ చైర్పర్సన్కు అప్పుడున్న చైర్పర్సన్ గారు రాజీనామా చేయడం, మండల ప్రజా పరిషత్కు అప్పుడున్న ఎంపీపీ గారు దురదృష్టవశాత్తు చనిపోవడంతో రెండు కూడా వేకెన్సీలు ఉండేవి. రకరకాల కారణాల వల్ల ఆ వేకెన్సీ ఫిల్ చేయక అది మా పరిధిలో ఉండదు, ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంటుంది. కొంత పెండింగ్ పడిండే. సో అసెంబ్లీ ఎలక్షన్స్ ప్రాసెస్ అయిన తర్వాత దాంట్లో కొంత అమెండ్మెంట్ తీసుకొచ్చిన అని చెప్పి జీవన్ రెడ్డి గారు పత్రికా సమావేశం పెట్టి చెప్పారు. అంటే 10% మంది, ఉదాహరణ కౌన్సిలర్స్ నలుగురు లేకున్నా, ఎంపీటీసీలు మాకు 15 మంది కాబట్టి ఒకళ్ళు ఇద్దరు లేకున్నా చేయొచ్చు అని చెప్పి చాలా గర్వంగా చెప్పారు. రెండవది, రాజ్యాంగం గురించి ఆర్టికల్ 73, 74 ముఖ్యంగా ఏదైతే స్థానిక సంస్థలు ఉంటాయో వాటిని కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి తీసుకురావడం జరిగిందని చెప్పి కూడా జీవన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా పత్రికలలో మీరు అందరూ కూడా చూసి, ఈరోజు జరిగిన ఎలక్షన్లో అబ్సల్యూట్ మెజారిటీ ఉంది కాబట్టి ఎంపీపీగా మేము బలపరిచిన మహేష్ గారు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. విప్ జారీ చేయడం జరిగింది. దాంట్లో నైతికంగా కారు గుర్తుపై పోటీ చేసేందుకు మొన్నటి ఎలక్షన్లో నాకు సపోర్ట్ చేయకున్నా కానీ కల్లెడ ఎంపీటీసీ బీఆర్ఎస్ పార్టీకే ఓటేసాడని తెలిసింది. అంటే నైతిక కొంత మొన్నటి ఎలక్షన్లో ఏదంటే అక్కడ స్థానికంగా ఉండొచ్చు. మున్సిపల్ విషయానికి వస్తే నేను సమీర్ల వాలి గారిని చైర్మన్ చేయాలని చెప్పి విప్ జారీ చేయడం జరిగింది. సహజంగా పార్టీలో ఇంకా ఆశించే వాళ్ళు ఉంటారు. విప్పు 29 మందికి జారీ చేస్తే అందులో 20 మంది కూడా సమీర్ల వారి గారికే ఓటేయడం జరిగింది. ఒక 9 మంది ఈ పేపర్ ఇస్తా వాళ్ళు వ్యతిరేకంగా ఓటేయడం జరిగింది. నేను ఈ సందర్భంలో ముఖ్యంగా అధికార పార్టీలో ఉన్న జీవన్ రెడ్డి గారికి నేను కోరుతా ఉన్న పెద్దవాడు కాబట్టి మళ్ళీ మీ అధికారం దుర్వినియోగం చేసి అధికారుల మీద ఒత్తిడి తెచ్చి మీరు ఎట్టి పరిస్థితులు ఆపద్దు. ఎందుకంటే విప్పు ధిక్కరిస్తే కౌన్సిలర్ పదవి పోతుందని చెప్పి రిటర్నింగ్ ఆఫీసర్ అక్కడ క్లియర్గా వీడియో సాక్షిగా అందరు కౌన్సిలర్కి వినబడేలాగా చెప్పారు. డాక్టర్ సంజయ్ గారు సమీన్ల వారికి విప్పించారని కూడా చెప్పారు. దీంట్లో 29 మందికి జారీ చేయడం జరిగింది. 20 మంది వేసారు, 9 మంది వేయలేదు. 6 సంతకాలు కూడా పెట్టారు. ఒక ముగ్గురు మాత్రం అందుబాటులో లేకపోతే వాట్సాప్ ద్వారా పంపించారు. వాళ్ళు చూసుకున్నట్టు కూడా వాట్సాప్లో టిక్ వచ్చింది. మరి ఈ సందర్భంలో నేను మీడియా ద్వారా ప్రజలు ఆలోచన చేయాలి. జగిత్యాల పట్టణ ప్రజలు దాదాపు 2009 నుంచి అనుకుంటా, ఇంకా అంతకుముందు నాకు తెలియదు, కానీ పదే పదే ఈ పట్టణంలో జీవన్ రెడ్డి గారి అరాచక పాలనను వ్యతిరేకిస్తున్నారు, వాళ్ళ కుటుంబ పాలనను వ్యతిరేకిస్తున్నారు. దానికి నిదర్శనమే 2009 కావచ్చు, 14 కావచ్చు, 18 కావచ్చు, 23లో కూడా ఎలక్షన్. మీరు ఏ స్థాయిలో రాజకీయాలు చేస్తారంటే పార్టీలు మారచ్చే రాజ్యాంగంలో ఉంటుంది. పెద్ద పెద్దోళ్ళే స్వతంత్రం వచ్చిన తర్వాత పార్టీలు మారి వేరే పార్టీలు పెట్టారు. కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అంటే మనలో ఓన్లీ పదవుల కోసం, అధికారం కోసం ఎన్టీ రామారావు గారు మీకు గౌరవంగా ఇచ్చిన పదవి మంత్రి పదవి ఉండగా కూడా ఎన్టీ రామారావును దించిన చరిత్ర జీవన్ రెడ్డి గారు. కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ నాయకులను ఆనాడు దూషించి దూషించి 83లో ఎన్టీ రామారావు గారి ఆశీస్సులతోటి ఎమ్మెల్యే, మంత్రి, మళ్ళీ అదే ఎన్టీ రామారావును దించడానికి నాదెండ్ల భాస్కర్రావు తోటి కుమ్ముక్కైన విషయం జగిత్యాల ప్రజలకే కాదు రాష్ట్రం అంతా కూడా తెలుసు. అందుకే అంటారు ఇలాంటి రాజకీయాలు ఎప్పుడూ చేస్తూ ఉంటే ఎదురు దెబ్బలు తగులుతాయి. మళ్ళీ జగిత్యాల పట్టణంలో ఓటు రాలేదు, ఒక సామాజిక వర్గం వాళ్ళు నాకు ఎప్పుడు ఎత్తారు, ఈసారి వేయలేదు అంటే మీరు పోయిన పార్లమెంట్ ఎలక్షన్లు ఏం చేశారో దానికి తగిన గుణపాఠం వాళ్ళు చెప్పి చూపించారు. ఏ వార్డులలో అయితే మీకు ఎప్పుడు మెజార్టీ వస్తుండేనో ఆ వార్డులలో కూడా రాలేదు. పట్టణం మొత్తం కలిపితే నాకు తెలిసి 4 సార్లు రాలేదు, కానీ కొన్ని వార్డులలో ఏదైనా కానీ కొన్ని మెజార్టీ వస్తుండే, అక్కడ కూడా రాలే. ఇంకో ధర్మం పాటించే వాళ్ళు కావచ్చు వాళ్ళు. అంటే ఆలోచన చేయాలి, ప్రజలు ఎప్పుడు కూడా ప్రతిదాన్ని సూక్ష్మంగా గమనిస్తారు.
ఈరోజు జరిగిన ఎలక్షన్ల కంటే ముందు మీరు చాలాసార్లు
ప్రెస్ మీట్లో ఉన్నాయి.
చాలాసార్లు మీరు ఈ స్థానిక సంస్థల గురించి గొప్పగా మాట్లాడారు. ఇవాళ నేను సూటిగా ప్రశ్నిస్తున్న జీవన్రెడ్డి గారిని, మీరు చాలా సీనియర్ నాయకులు, పెద్ద అమెండ్మెంట్ తీసుకొచ్చినా అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు కదా. ఈ ఎలక్షన్లు కావడానికి సర్పంచ్ల స్థానిక సంస్థల ఎలక్షన్లు మీరు ఎందుకు పెడతలేరు? జవాబు చెప్పాలి. గ్రామాన స్పెషల్ ఆఫీసర్లు ఉండడం వల్ల ఇవాళ అక్కడ పాలన సరిగ్గా సాగుతలేదు. సర్పంచ్ ఎలక్షన్లు ఎందుకు పెట్టిస్తలేరు? లేదా పాత సర్పంచులు ఎందుకు కొనసాగించలేదు? కొనసాగించే హక్కు కూడా ఉంది కదా. అంటే స్థానిక సంస్థలన్నా లేకపోతే రాష్ట్ర స్థాయి రాజకీయాలన్నా మీరు మీ ఇష్టానికి అనుకూలంగా వాడతారు. మీరు ఇదే ప్రెస్ మీట్ పెట్టి గతంలో అమెండ్మెంట్ తెచ్చినా ఇక ఎలక్షన్ అవుతుంది, బీసీ బిడ్డల్ని కూర్చోబెడతా అని చెప్పి బీసీల ఓట్ల కోసం పెట్టిన నాడు మీరేం చెప్పారు? మెజార్టీ వాళ్ళ ఉన్నారు, సంజయ్ కుమార్ ఎవరు ప్రస్తావిస్తే నా పేరు కూడా తీసుకున్నారు, వారే ఇతరులు అన్నారు. మరి నేను ఇవాళ సమయంలో వారి గారి పేరు విప్ జారీ చేసిన. మీ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్స్ వచ్చి ఎట్లా ఎవరైతే వద్దామమ్మా అని చెప్పిందో వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగానే నేను నిలబడుతున్నా అని చెప్పి అక్కడ అనౌన్స్మెంట్ అయిన తర్వాత కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అడవాల జ్యోతి గారికి ఏదైతే మద్దతు పలకడం అనేది మరి మీ రాజకీయ పరిజ్ఞానానికి కానీ మీ రాజకీయం దానికి ఇది సరి తూగదని చెప్పి కూడా నేను జీవన్రెడ్డి గారికి చెప్తాను. ఇవాళ ఆ ఆరుగురు యాబ్సెంట్ అయి ఉంటే అబ్సల్యూట్లీ ఇవాళ సమయంలో వాణి గారు గెలిచేవారు ఉంటుంది మా దాంట్లో. కానీ మా దాంట్లో విపరీకరించిన వాళ్ళపైన కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను గౌరవ కలెక్టర్ గారికి, ఎలక్షన్ ఆఫీసర్స్ అందరు కూడా రాస్తా ఉన్నా. చట్టపరంగా ఈరోజు రిటర్నింగ్ ఆఫీసర్ చెప్పారు కౌన్సిలర్ పదవి పోయే అవకాశం ఉంటుంది. కౌన్సిలర్ పదవి పోయినాక చైర్మన్ పదవి ఎక్కడ? ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ పైన గెలిచిన వాళ్ళకు వాళ్ళ పదవి పోవాల్సిందే. అది ఆగింది, అధికారులు ఎక్కడ ఆగిందంటే మీరు అధికార పార్టీలో ఉన్న మీరు ఆపినట్టే అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. అందుకనే మీకు ఈ సందర్భంగా చెప్తా ఉన్నా, ఇప్పటికైనా మానుకోవాలి. సీనియర్ నాయకులు అంటారు కావచ్చు, మీరు చేసుకోలేదా మా కాంగ్రెస్ వాళ్ళను, మీరు చేసుకోలేదా తెలుగుదేశం వాళ్ళను, మొదలుపెట్టిందైతే తవలే. అంతకుముందు ఏమైనా జరిగితే సిద్ధాంతాలన్నీ జరిగాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా కాంగ్రెస్ వదిలిపోయారని చెప్పి చెప్పారు. కాకుండా ఇంకా వేరే పార్టీ నాయకులు కూడా మా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అన్నా కానీ చేతులు పట్టిర్రు. అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నా. పొద్దుగా లేస్తే ఢిల్లీకి వెళ్ళి గల్లీ దానికా బీఆర్ఎస్ తిట్టే నాయకులు, ఇక్కడ కౌన్సిలర్లు అందరూ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థన చేతులు పట్టిర్రు. సో ఇక దాని గురించి నేను ప్రత్యేకంగా బోదలుచుకోలేదు. ఎందుకంటే ప్రధాన కారణం ఒక్క ఓటుతోటి ఈరోజు సమీర్ల వాణి ఓడిపోవడం అనేది ఇవాళ జగిత్యాల సమాజాన్ని మీరు తలవంచినట్టు స్పీచ్లు ఇస్తారు, నేను కాపుదాన పోను అని చెప్పి. మీరు నిజమైన కాపుదాన పోలంటే రైతులు కాపుదాన పోలు ఎప్పుడు కూడా నిజాయితీగా ఉంటారు, పాడి పంటలు పండించి అమ్ముకుంటారు, అప్పుడప్పుడు దళారులలో మోసపోతారు. కాపుదాన పోని కాపుదాన పోని అని చెప్పి అంత గొప్ప మాటలు మాట్లాడతారు. నిజమైన కాపుదానం అయితే, నిజమైన అయితే ఈరోజు మీరు సమీల వారికి వ్యతిరేకంగా మీ పార్టీ వాళ్ళతో ఓట్లు ఎందుకు వేయించారో జీవన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. మీరు మళ్ళీ ప్రజాక్షేత్రంలో పోతారని చెప్పి అంటున్నారు, గెలుస్తారా ఓడతారా అప్పుడే తెలుస్తుంది, కానీ సమాధానం మాత్రం చెప్పాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఇవాళ మళ్ళీ కోరుతా ఉన్న అధికార పార్టీలు ఉన్నారు కాబట్టి, ఎందుకంటే వారి పేరు ఎందుకు ఎక్కువ తీసుకుంటున్నా అంటే, ఒకటి వారు అధికార పార్టీలో ఉన్నారు, రెండవది వారి సైగలేని అక్కడ ఎలాంటిది జరగదు. కాంగ్రెస్ పార్టీ చెందిన వాళ్ళు, వాళ్ళ అనుబంధంగా ఉన్న వాళ్ళు 6 నుంచి 8 మంది వచ్చి అక్కడ అడవాల జ్యోతి మా బీఆర్ఎస్ రెబల్ అభ్యర్థికి చేతులు లావట్టడం జరిగింది. కౌన్సిలర్ పదవి పోతుంది అని చెప్పి అన్నా కానీ చెప్పారు, మేము విప్ జారీ చేసినాం, మీరు ఎందుకు విప్ జారీ చేయలేదు? మీరు కూడా విప్ జారీ చేయాల్సింది మీ కౌన్సిలర్స్కు, మీరు ఎవరు పోవద్దని చెప్పి. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి ఓటేసే విధంగా మీరు సహకరించారు. మీరు విప్పే జారీ చేసి ఉంటే మీ కౌన్సిలర్స్ వచ్చేవాళ్ళే కాదు, వచ్చినా ఓటేసేవాళ్ళు కాదు, ఎటు నోటాలాగా ఎటు లేకుండా ఉండేవాళ్ళు. మీరు విప్పు జారీ చేయకపోవడంలో నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కూడా, కానీ ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నారు, ఎక్కువ మంది ఉన్నారు, మళ్ళీ ప్రజాక్షేత్రం అవుతారు, మిమ్మల్ని తప్పకుండా నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. రేపైనా కానీ మేము వాళ్ళ కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వబోతున్నాం. ఈ 9 మందిని డిస్క్వాలిఫై చేయాలి కౌన్సిలర్, కానీ ఆటోమేటిక్గా చైర్మన్ కూడా డిస్క్వాలిఫై అయిపోతుంది. దీనికి ఏమాత్రం ఆపినా జాప్యం జరిగినా దానికి జీవన్ రెడ్డి గారి వారి ప్రోద్బలమే అని చెప్పి మేము భావించాల్సిన అవసరం ఉంటుందని చెప్పి కూడా అధికారికంగా ఉండకపోవచ్చు, ఆన్ పేపర్ ఉండకపోవచ్చు. మీరు కూడా చాలాసార్లు అన్నారు అధికారం అడ్డం పెట్టుకుని అధికారులను తోటి పనులు తీసుకుని అన్నారు. అది మళ్ళీ మీకు కూడా వర్తిస్తుంది. మేము మా ఏమో కొన్ని పొరపాట్లు ఉంటే మాకు మా పార్టీ అధికారం రాలేదు. అప్పుడు మీరు అన్నారు మేము ఎన్నో విషయాలలో మేము అంటే అందుకే కదా ఓడించారు, ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు అన్నారు. ఇవాళ అధికార పక్షంలో ఉండి మీరు మళ్ళీ తప్పులు చేస్తూ ఉంటే తప్పకుండా ప్రజలు గుర్తిస్తారు. అధికారం ఎప్పటికీ శాశ్వతం కాదన్న విషయం అందరికీ కూడా తెలుసు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అప్పుడు వైస్ చైర్మన్లు సోదరుడు గౌశెట్టి శ్రీనివాస్ గారు ఉండడం వల్ల, వైస్ ఎంపీపీగా ఉద్యమ నాయకుడు పొలాస రాజాంట రాజేంద్ర ప్రసాద్ ఉండడం వల్ల ఆటోమేటిక్గా వాళ్ళు చైర్మన్ అయ్యారు, ఎంపీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు అయ్యారు.
వారిద్దరు కూడా ఓసీలు అని చెప్పి నేను బీసీల కోసం ఇది తీసుకొచ్చిన అని చెప్పిన జీవన్ రెడ్డి గారు మార్కెట్ కమిటీల్లో బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు రిజర్వేషన్ పెట్టిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇవాళ జగిత్యాల, రాయికల్ రెండు మార్కెట్లు ఉంటే రెండింటికి కూడా మీరు ఓసీలనే ప్రపోజ్ చేసి తీసుకొచ్చారు కదా, మరి జవాబు చెప్పాలి బీసీ సామాజిక వర్గానికి. బీసీ సామాజిక వర్గానికి మీరు జవాబు చెప్పాలి. కాబట్టి దయచేసి జీవన్ రెడ్డి గారు ఇలాంటి రాజకీయాలతో ఖచ్చితంగా జగిత్యాల పట్టణ ప్రజలు ఏదైతే అభివృద్ధిని చూసి మమ్మల్ని గెలిపించిండ్రో మళ్ళీ మీరు అభివృద్ధికి విఘాతం కలిగే విధంగా చైర్మన్ కుమ్మక్క చేసిండ్రు, అది గమనిస్తారు. మీ పాలనలో జగిత్యాల పట్టణం అభివృద్ధి కాలేదనే విషయం జగిత్యాల ప్రజలందరికీ తెలుసు. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా 86 బూతులు ఉంటే 86 బూతుల్లో చుట్టుపక్కల 10 గ్రామాలలో మీకు వ్యతిరేకంగానే ఓట్లు వేసిండ్రు. ఎందుకంటే జిల్లా కేంద్రాన్ని మీరు చేయలేదు, అభివృద్ధి మేము చేసినామని చెప్పి ఇది గుర్తించి మీకు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా తగిన శాస్తి చేస్తారని చెప్పి నేను భావిస్తాను.